Kanvi, hi, welcome to Kanvi vlogs. ఏంటబ్బా కన్వి బ్యాగ్ పట్టేసింది అనుకుంటున్నారా? రేపే annual day. మామూలుగా యాక్చువల్లీ మార్చ్ 14th, కానీ ఈసారి ఫిబ్రవరి 21st. చూడండి, 29. చూడండి, నా పేరు క్యూట్గా రాశారు, క్యూట్ బ్యాగ్ మీద. ఇప్పుడైతే నా డ్రెస్ చూపిస్తాను. మొత్తం వాళ్ళు తీసుకున్నది 2500. మాకే కాస్ట్యూమ్స్ అంతా ఇస్తారు. యాక్చువల్లీ ఇదే ఒక క్లాత్ 1000గా ఉంటుందేమో. నీట్గా చూపిస్తాను, మీరే చూడండి. చూడండి ఎంత బాగుందో కదా. సైజెస్ చూసుకొని నీట్గా ఇచ్చారు. ఇప్పుడు డ్రెస్ పక్కన పెట్టేసాము. ఇప్పుడు నెక్స్ట్ ఏమేమి ఇచ్చారో చూద్దాం. నెక్స్ట్ ఇవి ఇన్స్ట్రక్షన్స్ చూపిస్తా చూడు. ఇవి మా పాసెస్. ఒక్కొక్కరికి ఫోర్ పాసెస్ ఉంటాయి. మనకి ఎక్కడ 100 రూపీస్ ఇచ్చి ఇంకా ఎక్స్ట్రా ఫోర్ తీసుకోవచ్చు పాసెస్, అందరు ఇస్తారు. ఇప్పుడైతే ఇంకా hair క్లిప్స్ అవన్నీ ఇచ్చారు. ఇదైతే హ్యాండ్కి వేసుకునే బ్యాండ్.
నందికొండ వాహన.
అయితే ఇలా కట్టుకుంటే చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇది నాకు ఫిష్ వచ్చింది. నెక్స్ట్ చాలా ఉన్నాయి చూడండి. క్యూట్ మెత్తగా ఉండే సాక్సెస్ ఇచ్చారు. లెగ్స్కి ఎంత నీట్గా పడాయో. Next, last and final is clip. ఈ క్లిప్కి 2 రూపీస్ అంటుంది. మనమే తీసి చూడండి ఎంత క్వాలిటీ లెస్గా ఉందో. ఏదో ప్లాస్టిక్ క్లిప్ లాగా ఉంది కదా, ప్లాస్టిక్ బయటకు వచ్చింది. నాకు అట్లా కాస్ట్యూమ్కి అంత 2500 అనుకుంటా. తర్వాత మళ్ళీ అరేంజ్మెంట్స్కి, డ్యాన్స్కి మొత్తం కలిపి ఇంకా 1000 తీసుకుంటారు, అంతే. Please like, share, comment, subscribe. Next వీడియోలో మా తమ్ముని కూర్చోబెట్టి నెక్స్ట్ వాటికి చూపిస్తాను, లేకపోతే నా కూడా తింటాడు. Please like, share, comment, subscribe. Bye.